Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం అనంతసాగర్, రామునిపట్ల, మల్లారం గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా గంగాపూర్ సొసైటీ చైర్మన్ ములకల కనకరాజు మాట్లాడారు. రైతులు వరి ధాన్యం వ్యవసాయ బావుల వద్దనే ఆరబెట్టుకుని మార్కెట్ యార్డుకు తీసుకుని రావాలని తెలిపారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం విక్రయించి మద్దతు ధర పొందాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సీఈఓ నాగరాజు, మాజీ సర్పంచ్లు లింగం, పద్మ, స్వామి యాదవ్, జయవర్ధన్ రెడ్డి, మాజీ ఎంపీటీసీలు గంగా, పరశురాములు, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు హరీష్, రైతులు పాల్గొన్నారు.
హరీష్ రావు గారి కృషి వల్ల ప్రతి గ్రామానికి ఒక కొనుగోలు సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ రైతుకు కూడా దూరం తీసుకుపోయి ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశం కొద్దీ ప్రతి గ్రామంలో ప్రతి ఆమ్లెట్ అంటే మరిద మధిర గ్రామంలో కూడా సెంటర్ ఏర్పాటు చేసి రైతులకు అందుబాటులో తెచ్చినటువంటి ఘనత కూడా హరీష్ రావుకే దక్కుతుంది. అదేవిధంగా ఈ ఈ సెంటర్లు అందరూ కూడా రైతులందరూ స వినియోగించుకొని ఇబ్బంది లేకుండా రైతులకు ఒకరికొకరు సహకారం చేసుకొని మేము కూడా రైతులందరూ హరీష్ రావు గారి మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు రైతులకు అందరికి కూడా అందుబాటులో ఉండి ఏ ఇబ్బంది లేకుండా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రైతులకు ఈరోజు ప్రభుత్వము యూరియా దొరకకుండా యూరియా షార్టేజ్ చేసుకుంటూ యూరియాకు ఇబ్బంది పెట్టి రైతులను నానా అవస్థలు పెట్టింది. దాన్ని రైతులందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఒక్క యూరియా బస్తా కావాలంటే రైతు మబ్బులో మూడు గంటలకు పోయి లైన్లో నిలబడి అది దొరుకుతుందా దొరకదా ఒక్క యూరియా బస్తాకు సాయంత్రం దాకా నిలబడి యూరియా దొరకని పరిస్థితుల్లో రైతులను ఆగమనం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము రైతులందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పి కోరుతాను. అదేవిధంగా ఇంకా రైతులకు రుణమాఫీ చేస్తానటువంటి రెండు లక్షల రూపాయలు కూడా రుణమాఫీ పూర్తి స్థాయిలో జరగడం లేదు. ఎక్కడ కూడా సగం రుణమాఫీ కూడా జరగలేదు. దీన్ని కూడా రైతులందరూ గమనించాలని చెప్పి కోరుతాను. అదేవిధంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలు ప్రతి ఒక్కటి నెరవేరేదాకా బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ కానీ బీఆర్ఎస్ సంబంధించిన కార్యకర్తలు కానీ రైతులతో ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తాను.